మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with A S R program అనేది ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం నిలబడుతుంది మిత్రులారా. ఈ రాష్ట్ర అస్తిత్వాన్ని నిలబెట్టే విధంగా ప్రయత్నం చేస్తుంది. దీనిలో ఎవ్వరికి ఎటువంటి అనుమానం అక్కర్లేదు. జై శ్రీరామ్. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మాలేసుకున్నాక కొంత న్యూస్కి దూరం ఉండి జపానికి భక్తికి దగ్గర అవుతుంటే మధ్యలో ఎవరో ఒక ఫ్రెండ్ నాకు ఇది పంపిండు, రాజేంద్ర స్వామిని ఇట్లా టార్గెట్ చేసి తిడుతుర్రు అని. ఎవరని చూసేసరికి voice of Telangana. Voice of Telangana అంటే revanth reddy అక్రమ సంపాదన నుంచి పుట్టినటువంటి పేటీఎం బ్యాచ్, పేటీఎం కుక్కలు మిత్రులారా. దీనిలో ఎవ్వరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పోనీ ఈటల రాజేంద్ర ఎందుకు ఇంత టార్గెట్ చేసినాయి, ఎందుకు ఇట్లా తిడుతుర్రు అంటే ఒక్కటే మిత్రులారా, ఒక్కటే మిత్రులారా, నిన్న మొన్నటి వరకు ఆయన మీద ప్రెస్ మీట్లు పెట్టి తిట్టడం, ఆయన ఇంటికి పోయి దాడి చేసి ముట్టడి చేసే ప్రయత్నం చేయడం, ధమ్కీలు చేసే ప్రయత్నం చేయడం, ఈటల రాజేందర్ లాంటి ఉద్యమ నాయకుణ్ణి బట్టలు లేకుండా నడి రోడ్డు మీద గుంజీలు తీపిస్తా అనడం, ఈ రౌడీయిజాలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే revanth reddy కన్సన్నలో నడుస్తున్నాయి. revanth reddy కళ్ళల్లో ఆనందం చూడడం కోసం కొంతమంది చేస్తున్నటువంటి వికృత క్రీడ. మిత్రులారా, ఈటల రాజేందర్ రెండు వేల నాలుగులో గులాబీ జెండా పట్టుకొని, ఉద్యమ జెండా పట్టుకొని తెలంగాణ రాష్ట్రం వచ్చేదాకా తెలంగాణ రాష్ట్రం వచ్చేదాకా కొట్లాడిండు. దానిలో ఎవ్వనికి ఎటువంటి అనుమానం అక్కర్లేదు. జై శ్రీరామ్, నేను ప్రత్యక్ష సాక్షిని, దానిలో అనుమానం అక్కర్లేదు మిత్రులారా. మళ్ళీ చెప్తున్నా, ఈటల రాజేంద్రను మీరు కూడా విమర్శించారని అనొచ్చు, ఎందుకంటే నేను విమర్శించినంతగా నాకు తెలిసి రాజేంద్రని ఎవ్వరు కూడా విమర్శించకపోవచ్చు. నేను విమర్శించినా అని వేరే వాళ్ళు విమర్శిస్తా అంటే సహించేది లేదు. ఎందుకంటే ఆయన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అయ్యేదాకా పేగులు తెగేదాకా కొట్లాడిన బిడ్డ, అసెంబ్లీ నుంచి ఏ స్టేజ్ మీద అయినా తెలంగాణ అస్తిత్వాన్ని నిలబెట్టిన బిడ్డ కాబట్టి ఆయన ఎవడు పడితే వాడు విమర్శిస్తే ఒప్పుకో మిత్రులారా. మళ్ళీ చెప్తున్నా అది కూడా, ఎందుకంటే ఆయన తిట్టాలంటే హుజురాబాద్లో ఉట్టి ఉండాలి, లేదంటే ఆయన కోసం పనిచేసిన అనుచరులు ఫ్యాన్స్ are followers అన్న అయి ఉండాలి, లేదంటే నా లెక్క ఆయనతో కలిసి ఆయనతో కలిసి ఉద్యమం చేసిన వాళ్ళమై ఉండాలి. వాళ్ళ ప్రభుత్వాన్ని నడిపించడం కోసం సహకరించినందున ఇట్లా టార్గెట్ చేసి ధమ్కీలు ఇస్తామంటే అంత పెద్ద నాయకుని పట్టుకొని అంత పెద్ద నాయకుని పట్టుకొని ఆయన కాలు గోటికి కూడా సరిపోనోళ్ళు ఆయనను నడి రోడ్డు మీద నిలబెడతామని ఆయన ఇంటికెళ్ళి ఆయన ఇంటికెళ్ళి ఇల్లు ముట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారంటే ప్రభుత్వం ఎంత దారుణంగా కుట్రలు చేస్తుందో ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. మళ్ళీ చెప్తున్నా, ఈ వాయిస్ ఆఫ్ తెలంగాణనే కానీ revanth reddy గురించి సింపుల్గా చెప్పాలంటే ఇది చూడండి మిత్రులారా, రోడ్డు పక్కన దొరికిన అమ్మాయిని సాదుకుంటే ఎనిమిదో సంవత్సరం చదువుతున్న అమ్మాయి ఇద్దరు లవర్లను మెయింటైన్ చేసి వాళ్ళ తల్లిని చంపినట్టు revanth reddy ఇటు బీజేపీని అటు కాంగ్రెస్ను వాడుకొని తెలంగాణను చంపే ప్రయత్నం చేస్తుండు. తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి, తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. revanth reddy ఎంత దారుణమైన వ్యక్తో ఇదొక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే మిత్రులారా. ఇక్కడ మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకుంటే బెస్ట్. లేదంటే ఆయన కోసం, ఆయన మడుగులొత్తడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా పనిచేస్తుందని బీజేపీ మా రఘునందన్ అన్ననే కానీ, జై శ్రీరామ్ మా కొండ విశ్వేశ్వరరెడ్డి అనే కానీ, ఆయన కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఎవరికి అర్థం కాదు. కొండ విశ్వేశ్వరరెడ్డి కానీ, ఇకపోతే బండి సంజయ్, బండి సంజయ్ అయితే revanth reddy గ్రాఫ్ ఇట్లా పడిపోగానే బండి సంజయ్కి ఫోన్ చేస్తాడో తెలియదు నాకు తెలియదు, కానీ వెంటనే బండి సంజయ్ వచ్చి కేసీఆర్ తిడతాడు. ఆడ రాకేష్ రెడ్డి, ఇట్లా బీజేపీ కాంగ్రెస్ కలిసి పొత్తుల సంసారం పెట్టుకొని పొత్తుల ప్రభుత్వాన్ని నడిపిస్తుంది. దేశంలో ఎక్కడైనా ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు అధికారాన్ని పంచుకుంటారు, కానీ రెండు జాతీయ పార్టీలు, విరుద్ధమైన పార్టీలు, దేశంలో కొట్లాడుకునే పార్టీలు నా రాష్ట్రంలో బీఆర్ఎస్ని ఉద్యమ జెండాని ఆగం చేయడం కోసం ఇటు బీజేపీ ఇటు కాంగ్రెస్ రెండు కలిసిపోయి కలిసిపోయి పొత్తుల సంసారం లెక్క ప్రభుత్వాన్ని నడిపిస్తుర్రు. ఇది రేవంత్ సర్కారో కాంగ్రెస్ సర్కారో కాదు, ఇది కేవలం పొత్తుల సర్కారు మిత్రులారా. అది బీజేపీ కాంగ్రెస్, భారతీయ జనతా కాంగ్రెస్ పార్టీ పొత్తుల సర్కార్ నడుస్తుంది, పొత్తుల సర్కార్ నడుస్తుంది. ఇందులో ఎవ్వరికి ఎటువంటి అనుమానం అక్కర్లేదు. దీన్ని ఎవరన్నా విమర్శిస్తే దీన్ని ఎవరన్నా విమర్శిస్తే ఇట్లా ఈటల రాజేందర్ లాంటి స్టాల్వర్ట్ని, అంత పెద్ద లీడర్ని బాల్బచ్చేగాళ్ళు బాల్బచ్చేగాళ్ళు పేటీఎం కుక్కలు, సాయంత్రం పూట మందు కళ్ళు తాగే లోఫర్ గాళ్ళు ఈటల రాజేందర్ విమర్శిస్తారు. ఇక నాట్లాంటి వాళ్ళ మీద కేసులు, ధమ్కీలు, సంపుతాము, పొడుస్తాము, హత్యలు చేస్తాము, ఎత్తుకపోతాం, ఎన్ని ఏమన్నా అన్ని మాట్లాడతారు, ఎన్ని చెప్పానో అన్ని చెప్తారు. వీళ్ళ రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగాన్ని పట్టుకొని దేశం మొత్తం తిరుగుతూ ప్రేమను వంచుతా ప్రేమను వంచుతా, గల్లీ గల్లీలలో తిరుగుతూ ప్రేమను వంచుతా అంటే ఈయన గల్లీ గల్లీలు తిరుగుతూ ద్రోహాలు, కుట్రలు, కుతంత్రాలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వము. దీనికి ప్రశ్నించాల్సినటువంటి రఘునందన్ రావు రేపు రాష్ట్ర అధ్యక్షుని ఎట్లయితావు? ఏ విధంగా ఏ ముఖం పెట్టుకొని రాష్ట్ర అధ్యక్షునిగా అవుతా అంటున్నావు? కాంగ్రెస్ ప్రభుత్వం అంత మంచిగా ఉందంటే వెంటనే రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్గా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ గా రాగా నిన్ను ఎవరొద్దంటారు? నువ్వు గెలిచింది బీజేపీ జెండా మీద, నీ ముఖం చూసి గెలవలే రగన్న. కేవలం బీజేపీ జెండా మీద గెలిచినావు, అది కూడా రాముని ముఖం మీద, రాముని ముఖం మీద గెలిచినావు అంతే, గుర్తుపెట్టుకో. కొండా విశ్వేశ్వరరెడ్డి కానీ, బండి సంజయ్ కానీ, రాకేషే కానీ బీజేపీ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ వత్తాసు పలుకుతున్న మిమ్మల్ని ఏమానాలను చరిత్ర లిఖించుకుంటే దానిలో ఎవరికి అనుమానం అక్కర్లేదు. జాతికి ద్రోహం చేస్తూ మా తెలివిని కాంగ్రెస్ పార్టీ నడిపించడం కోసం, మా వ్యక్తిగత ప్రయోజనాల కోసం మేము కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తే కాంగ్రెస్ మాకు సపోర్ట్ చేస్తుంది, ఆ విధంగా ప్రయత్నం చేస్తే మీరు చరిత్రలో హీనులుగా నిలబడతారు తప్ప గొప్పగా ఏం నిలబడరు. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, ఇలా ఈటల రాజేందర్ స్వామి మీద ఎందుకింత కుట్రలు చేస్తున్నారంటే ఈయన రాష్ట్ర అధ్యక్ష బరిలో ఉన్నాడు.
ఇంకోళ్ళు అన్నారు, ఏమన్నారు, ఇది ఇదే చూడండి స్వామి, కేసీఆర్ పై మాట పడితే ఈటల ప్రెస్ మీట్, కేసీఆర్ విమర్శలకు ఈటల కౌంటర్, మాజీ బాస్. మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి, ఇదే ఈటల రాజేందర్, ఇదే ఈటల రాజేందర్ కేసీఆర్ మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ గెలవాలనుకున్నా ఈటల రాజేందర్ బీఆర్ఎస్ పార్టీ వీడకపోతే ఎవరెన్ని హరికథలు చెప్పినా ఎవరెన్ని డ్రామాలు చెప్పినా ఈటల రాజేందర్ బీఆర్ఎస్ పార్టీలో ఉంటే వంద శాతం బీఆర్ఎస్ పార్టీదే విజయం ఆనాడు. దీనిలో ఎవరికైనా డౌట్ ఉందా? బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లతోటి. ఈ రాష్ట్రంలో మెజారిటీ ఓట్ బ్యాంక్ ఉన్నది ముదిరాజులు. ముదిరాజులకు ఏ కష్టం వచ్చినా ముదిరాజుల పక్షాన నిలబడి కొట్లాడింది, సుదీర్ఘంగా ముదిరాజులను సొంతం చేసుకుంది, ముదిరాజుల పక్షాన వాయిస్ ఇస్తుంది ఈటల రాజేందర్. ఈటల రాజేంద్రకు అవమానం జరిగిందని బీఆర్ఎస్ పార్టీలో చాలామంది ముదిరాజులు ఈటల రాజేంద్రకు అన్యాయం జరిగిందని వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి దూరం అయ్యారు. అదే ఈటల రాజేందర్ బీఆర్ఎస్ పార్టీలో ఉండుంటే, బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం పనిచేసి ఉంటే ఖచ్చితంగా మూడు నాలుగు శాతం నుంచి ఓట్లు తీసుకొచ్చాడు బీఆర్ఎస్ పార్టీకి. ఓపెన్గా చెప్తున్నా. అలా అని చెప్పి నేను బీఆర్ఎస్ ఈటల రాజేంద్రని ఎప్పుడు కలవలే, రేపు విమర్శించాలని కూడా కాదు. ఈటల రాజేందర్ అనే వ్యక్తి ఓ ఉద్యమ నాయకుడు, బీఆర్ఎస్ పార్టీలో ఉండున్నా ఇండైరెక్ట్గా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసినా బీఆర్ఎస్ పార్టీదే విజయమై ఉండేది. ఇప్పుడు వచ్చి మీరు దొంగలు, మీరెవరు సపోర్ట్ చేస్తారో తెలియదు, మీరు వచ్చి ఈటల రాజేందర్ లాంటి వాళ్ళ మీద విమర్శిస్తే ఇంకేమైనా విలువ ఉంటుందా? ఒక్కసారి ఆలోచన చేయండి. విమర్శన చేస్తే ఎవరి మీద విమర్శలు చేయాలి, ఎట్లా విమర్శ చేయాలి అని కొద్దిగా ఆలోచించారు. కోవట్ రాజకీయం తెలంగాణ నడుస్తుంది, రాజేంద్ర అట్లా చేయడు. ఈటల రాజేందర్ గురించి నాకు నాకు కొంత అవగాహన ఉంది. దాదాపు రెండు వేల ఆరు నుంచి నేను ఆయన చూస్తున్నా, రెండు వేల ఇరవై దాకా నేను ఆయనను క్లోజప్ నేను చూసిన. అంత చిల్లర రాజకీయాలు చేసి ఉంటే ఉద్యమాన్ని నడిపించేటోడుగా. మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. చాలా ఉన్నాయి. వాస్తవంగా మాలలో ఉండి ఎమోషన్ని తగ్గించి చెప్పడం వీలైతే లేదు. అలా అని చెప్పేసి మాల అన్యాయం జరుగుతుంటే చూస్తూ కూసోమన్న హనుమంతుడు ఏం చెప్పట్లే. ఇవాళ రాకపోతే ఈ వ్యూస్ కూడా చెప్పపోదు. రాజేంద్రని తిడుతున్నారు తిడుతున్నారంటే రాజేంద్రని తిట్టాలంటే మళ్ళీ చెప్తున్నా, అయితే హుజురాబాద్లో పుట్టి ఉండాలి, ఆయన కోటేయకపోయినా సరే హుజురాబాద్లో పుట్టి ఉండాలి. లేదు అంటే ఆయన కోసం పనిచేసి సంఘంలోనో కులంలోనో ఆయన కోసం పనిచేసిన వాళ్ళు ఆయన అయి ఉండాలి. లేదు అంటే ఆయనతో కలిసి ఉద్యమం చేసిన వాళ్ళు అయి ఉండాలి. ఎవరో చెంచగాళ్ళు చిల్లరగాళ్ళు ఆయన తిడతా అంటే నాలాంటి వాళ్ళు చూస్తూ కూర్చోలేరు. సారీ టు సే this. ఆయన ఏ పార్టీలోనే ఉండని, అది ఈటల రాజేంద్రనే కానీ హరీష్ రావే కానీ కేసీఆరే కానీ తెలంగాణ ఉద్యమంలో ఎఫెక్టివ్గా వర్క్ చేసినటువంటి బిడ్డలు వీళ్ళు.
సమైక్య రాష్ట్రంలో ఈటల రాజేందర్ మైకు పట్టుకుంటుంటే అరే మా ఇంట్లో మా మా కోసం కొట్లాడుతున్నట్టు అనిపించేది. హరీష్ రావు అసెంబ్లీలో గట్టిగా నిలదీస్తుంటే అరే తెలంగాణ బిడ్డరా అని గర్వంగా ఫీల్ అయ్యేవాళ్ళం. అలాంటి వాళ్ళను కేసీఆర్ లాంటి స్టాల్వార్ట్ లాంటి కామెంట్ చేస్తుంటే చూస్తూ కూర్చోలేము. తప్పు చేస్తే బాజాప్తా అడుగురి, ప్రశ్నించురి. కానీ ప్రశ్నిస్తున్నామనే పేరుతోటి కేవలం ఇష్టారీతిగా అంటే మాత్రం సహించేది లేదు.